Gayam 2 cinema షూటింగ్ను చూడడానికి ఓ రోజు నేను వెళ్ళాను. జగపతి బాబు మా అబ్బాయిని చంపి నా ఇంటి ముందు తెచ్చిపడేసే సీన్ కోసం లొకేషన్లో పాడి కూడా సిద్ధం చేస్తున్నారు. నాకేమో ఆ వాతావరణం చూసి చాలా ఇబ్బందిగా అనిపించింది. ఎంతైనా కన్న కొడుకు కదా, చేసేది సినిమా అయినా సరే నటనే అయినా సరే నేను వాడిని పాడి మీద శవంలాగా అసలు ఆ దృశ్యాన్ని జీర్ణించుకోలేకపోయా. ఏం చేయాలా అని కాస్త అటు ఇటు ఆలోచించి జగపతి బాబు దగ్గరికి వెళ్ళి ఒక మాట చెప్పాలండి అన్నాను. చెప్పండి సార్, మీ వాడు చాలా బాగా యాక్ట్ చేస్తున్నాడు, తిరుగులేదు, సినిమా పరిశ్రమకి చాలా మంచి విలన్ దొరికాడు, మీ వాడు బర్న్ ఆర్టిస్ట్ అండి, మీ పేరు నిలబెడతాడు అని ఆయన చెప్తున్నారు. అది కాదండి, మీరేమీ అనుకోకపోతే ఓ మాట అండి అని అన్నాను. చెప్పండి అన్నట్టు చూశాడు జగపతి బాబు. మా వాడిని నేను అలా పాడి మీద చూడలేనయ్యా, తలుచుకుంటే కాస్త వణుకు వస్తున్నట్టుంది, నాకు మనస్కరించడం లేదు. వాడు అలా పడి ఉంటాడనుకుంటేనే నాకు ఏదోలా ఉంది, కాస్త అవాయిడ్ చేయండి, వాడిని అలా చూస్తే నేను చేయలేనండి అన్నాను. జగపతి బాబు ఏమనుకున్నారో ఏమో ఒక క్షణం ఆలోచించి, మరేం పర్లేదు కోటగారు, మీరు నింపాదిగా ఉండండి, ఆ సీన్లో అక్కడ మీ అబ్బాయి ఉండడు, డూప్ని పెడదాం, మీ ఫీలింగ్ నాకు అర్థమైంది అన్నారు. ఆ తర్వాత నాకు ఇబ్బంది కలిగించకుండానే ఆ సీన్ను పూర్తి చేశారు. అయినా సరే ఆ సీనే నన్ను వెంటాడుతూ వస్తుంది. నాకు మనసులోనే ఏదోలా అనిపిస్తూ ఉంది. ఆ సీన్లో వాడిని అలా చూడలేనని ఏ రోజు ఏ ముహూర్తాన అన్నాను, కానీ వారం తిరిగేసరికి నా బిడ్డని అలాగే చూడాల్సి వచ్చింది. ఆ సీన్ చేసిన వారానికే మా వాడికి యాక్సిడెంట్ జరిగింది. అది 2010 సంవత్సరం జూన్ 20వ తారీఖు ఆదివారం రోజు. నేను అప్పుడు ఓ సినిమా షూటింగ్ నిమిత్తం బెంగళూరులో ఉన్నాను. ఇంట్లో వాళ్ళంతా సరదాగా మధ్యాహ్నం సమయంలో బయట లంచ్ చేద్దామని డిసైడ్ అయ్యారు. శంషాబాద్ ఎయిర్పోర్టుకు దగ్గరలోని నోవాటెల్కు వెళ్దామని అంతా ఫిక్స్ అయ్యారు. కోడలు వారి పిల్లలు ఓ కారులో వస్తుంటే వాళ్ళ ముందే మా అబ్బాయి స్పోర్ట్స్ బైక్లో వస్తానని బయలుదేరాడు. వాడికి స్పోర్ట్స్ బైకులంటే చాలా ఇష్టం. దాన్ని కొద్ది నెలల క్రితమే ప్రత్యేకంగా కొనుక్కున్నాడు. దాని మీద వస్తానంటూ ఒక్కడే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాడు. వాడు ముందు వెళ్తుంటే వెనక కోడలు మనవళ్ళు కారులో వెళ్తున్నారు. అంతలోనే యాక్సిడెంట్ జరగటం, మావాడు మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళటం, కడుపు కోత ఎవరికి అర్థమవుతుంది? నా భార్యని సముదాయించలేకపోయా. కళ్ళ ముందే కట్టుకున్న వాడిని పోగొట్టుకున్న మా కోడలి పిల్ల పరిస్థితిని మాటల్లో ఎలా చెప్పాలి? అన్నీ దిగమింగుకొని పైకి ధైర్యంగా ఉంది.